నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ, దాని గురించి తెలుసుకుందాం. అందులో మేము కాశ్మీర్కి వెళ్ళడం లేదు టాపిక్ అది. నాన్నగారు వేసవి సెలవుల్లో హిమాలయాల దిగువన కొండలకు నాతో పాటు రమ్మని గురువుగారిని మరో నలుగురు స్నేహితుల్ని పిలుద్దామనుకుంటున్నాను. కాశ్మీర్కు 6 ట్రైన్ పాసులు, మా ప్రయాణం ఖర్చులకు సరిపోయే డబ్బు ఇస్తారా అని మా నాన్నగారిని అడిగాను. నేను అనుకున్నట్టుగానే నాన్నగారు మనసారా నవ్వారు. నువ్వు ఈ కాకమ్మ కథ చెప్పడం ఇది మూడోసారి. కిందటి వేసంగుల్లో, అంతకు ముందు వేసంగుల్లో కూడా ఇలాగే అడగలేదు నువ్వు. చివరి క్షణంలో శ్రీ యుక్తేశ్వర్ గారు రామంటారు అన్నారు నాన్నగారు. నిజమే నాన్నగారు, కాశ్మీర్ విషయంలో మా గురువుగారు ఖచ్చితంగా మాట ఎందుకో ఇవ్వడం లేదు, నాకు అర్థం కాకుండా ఉంది అన్నాడు. కానీ నేను ఇప్పుడే మీ దగ్గర పాసలు తీసుకున్నానని చెబితే ప్రయాణానికి ఆయన ఒప్పుకుంటారని ఎందుకో అనిపిస్తుంది నాకు. అప్పటికైతే నాన్నగారు నమ్మకం కలగలేదు. కానీ మర్నాడు ఆయనే కొన్ని పరిహాసాలతో నన్ను ఆట పట్టించిన తర్వాత 6 పాసులు, ఒక 10 రూపాయల నోట్ల కట్ట నా చేతికిచ్చారు. నీ ఉత్తిత్తి ప్రయాణానికి ఇలాంటి అదరువులేమీ అక్కర్లేవు అనుకుంటాను, అయినా ఇదిగో అని చెప్పి వ్యాఖ్యానించారు నాన్నగారు. ఆ రోజు మధ్యాహ్నం నేను దండుకున్నవి తెచ్చి శ్రీ యుక్తేశ్వర్ గారి ముందు ప్రదర్శించాను. నా ఉత్సాహం చూసి ఆయన చిరునవ్వు చిందారే కానీ ఆయన మాట మట్టుకు ఎటూ తేల్చలేదు. నాకు రావాలనే ఉంది, చూద్దాం. వారి ఆశ్రమ విద్యార్థి అయిన కనాయి కూడా తీసుకువెళ్దామని అన్నప్పుడు ఆయన ఏమీ వ్యాఖ్యానించలేదు. మరో ముగ్గురు స్నేహితులను కూడా మాతో పాటు రమ్మని చెప్పారు. రాజేంద్రనాథ్ మిత్ర, జ్యోతిన్ ఆడి, మరో అబ్బాయి. మరుసటి రోజు సోమవారం నాడు బయలుదేరాలని నిర్ణయమైంది. శని ఆదివారాలు 2 రోజులు కలకత్తాలో ఉండిపోయాను. మా చుట్టాల అబ్బాయి పెళ్లి తతంగమంతా కలకత్తాలో ఇంట్లో జరుగుతోంది. నా సామాన్ తీసుకొని సోమవారం పొద్దుట శ్రీరాంపూర్లో దిగాను. రాజేంద్ర ఆశ్రమ ద్వారం దగ్గర నన్ను కలుసుకున్నాడు. గురుదేవులు బయటికి షికారుకు వెళ్ళారు, ఆయన రామన్నారు. ఆ మాటలకు నాకు ఎంత చాలా విచారం కలిగిందో అంత పట్టుదల కూడా పెరిగింది. కాశ్మీర్ వెళ్ళడానికి నేను భ్రమలో వేసిన పథకాలన్నీ నాన్నగారు మూడోసారి అని పరిహాసం చేసే అవకాశం నేను ఇవ్వను, మిగిలిన వాళ్ళమే వెళ్ళాలి. రాజేంద్ర ఒప్పుకున్నాడు. ఒక నౌకరును సంపాదించడానికి నేను ఆశ్రమం నుంచి వెళ్ళాను. గురుదేవులు లేకుండా కనాయి ప్రయాణం కట్టడని నాకు తెలుసు. పైగా మా సామాను కాపలా కాయడానికి ఎవరో ఒకరు అవసరం. బీహార్ నా మనసులో మెదిలాడు.
అతను వెనక మా ఇంట్లో నౌకరు. ఇప్పుడు శ్రీరాంపూర్లో ఒక ఉపాధ్యాయుడి దగ్గర పనిచేస్తున్నాడు. నేను వడివడిగా నడుస్తూ పోతుండగా శ్రీరాంపూర్ కోర్టు హౌస్ దగ్గరున్న క్రిస్టియన్ చర్చికి ఎదురుగా గురుదేవులు తారసపడ్డారు. ఎక్కడికి వెళ్తున్నావోయ్? శ్రీ యుక్తేశ్వర్ గారి ముఖంలో చిరునవ్వు మాటే లేదు. గురుదేవ, మనం అనుకున్న ప్రకారం ప్రయాణం చేయడానికి మీరు కనాయి రావడం లేదని విన్నాను. బీహార్ కోసం వెతుకుతున్నాను. కిందటేడు కాశ్మీర్ చూడడానికి అతను ఎంతో మనసుపడ్డాడని, జీతం లేకుండా పనిచేస్తానని కూడా అన్నాడని మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. అవును, జ్ఞాపకం ఉంది. అయినా బీహారీ రావడానికి ఒప్పుకుంటాడని అనుకోను అన్నారు. దాంతో నా సహనం సన్నగిల్లింది. సరిగ్గా ఈ అవకాశం కోసమే అతను ఆతృతగా ఎదురు చూస్తున్నాడండి అన్నాను. మా గురుదేవులు మౌనంగా మళ్ళీ నడక సాగించారు. నేను కాసేపట్లో స్కూల్ మాస్టర్ ఇల్లు చేరుకున్నాను. బీహార్ ఇంటి ముందు ఉన్నాడు. ఆప్యాయంగా నవ్వుతూ పలకరించిన వాడల్లా నేను కాశ్మీర్ మాట ఎత్తేసరికి చటుక్కున మాయమైపోయింది. క్షమాపణ చెప్పుకున్నట్టుగా ఏదో గొణిగి ఇంట్లోకి, యజమాని ఇంట్లోకి దూరాడు. నేను అరగంట సేపు అక్కడే పడిగాపులు పడి ఉన్నాను. బిహారీ ఆలస్యానికి కారణం ప్రయాణానికి ఏర్పాటు చేసుకుంటూ ఉండడమే కానీ మరేం కాదని అంతసేపు నన్ను నేను సమాధానపరుచుకున్నాను. చివరికి వీధి తలుపులు తట్టాను. బీహారీ దాదాపు అరగంట క్రితం వెనక వైపు మేడమెట్లు దిగి వెళ్ళిపోయాడు అని చెప్పాడు ఒక ఆయన. రవ్వంత చిరునవ్వు ఆయన పెదవుల మీద తొణికిసలాడింది. అక్కడి నుంచి దిగాలుపడి వస్తూ బీహారీని మాతో రమ్మని పిలవడంలో ఏమైనా బలవంతం చేస్తున్నట్టు ఉందా, లేకపోతే గురుదేవుల అదృశ్య ప్రభావం ఏమైనా పనిచేస్తుందా అని తర్కించుకున్నాను. క్రిస్టియన్ చర్చ్ దాటి వెళ్తూ మళ్ళీ మా గురుదేవులను కలిశాను. ఆయన నా వైపే మెల్లగా నడుచుకుంటూ వస్తున్నారు. నేనేం చెప్తానో వినకుండా ఆయన ఇలా అన్నారు, అయితే బీహార్ రాడన్నమాట, మరిప్పుడు నీ ప్రయత్నం ఏమిటి అని. అదుపాజ్ఞలో పెట్టే తండ్రి ధిక్కరించడానికి నిర్ణయించుకున్న మొండి పిల్లవాళ్ల మొరాయించింది నా మనసు. మా బాబాయిని తన దగ్గర పనిచేసే లాల్దారి అనే నౌకర్ని పంపించమని అడుగుతానండి అన్నాడు. కావాలంటే మీ బాబాయిని కలుసుకో అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు ముసిముసిగా నవ్వుతూ. కానీ నేను వెళ్ళేందుకు నువ్వు సంతోషిస్తావని మాత్రం నాకు కనిపించడం లేదన్నారు. ఆ మాటకు నేను కీడు శంకించినా నాలో తిరుగుబాటు తల తల ఎత్తింది. గురువుగారిని విడిచిపెట్టి శ్రీరాంపూర్ కోర్టు హౌస్ అడుగుపెట్టాను. మా బాబాయ్ శారదా ఘోష్ అక్కడ గవర్నమెంట్ ప్లీడరు. ఆయన నన్ను ఆప్యాయంగా చేరదీశారు. ఈవేళ నేను కొంతమంది స్నేహితులతో కాశ్మీర్ వెళ్దామని బయలుదేరుతున్నాను అని చెప్పాను. ఈ హిమాలయ యాత్ర కోసం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాను అన్నాను.
చాలా సంతోషం ముకుందా, నీ ప్రయాణం మరింత సుఖంగా జరగడానికి నేను చేయగలిగింది ఏమైనా ఉందా అని అడిగాడు. ఆధారపూర్వకమైన ఆ మాటలు నాలో ఉత్సాహం పెళ్ళుబుకింది. బాబాయ్, మీ నౌకరు లాల్దారిని పంపించగలరా అన్నాను. నా ఈ చిన్న విన్నపం భూకంపం పుట్టించినంత పనిచేసింది. మా బాబాయ్య కుర్చీలోంచి విసురుగా లేచి కుర్చీ తిరగబడి బల్ల మీద కాగితాలు అన్ని వైపులకి చెల్లాచెదురుగా ఎగిరిపోయి కొబ్బరి చిప్పతో చేసిన ఆయన పొడుగాటి హుక్కా గొట్టం చటుక్కుని కింద పడి పెద్ద రణగొణధ్వని అయింది. ఓరి స్వార్థపరుడా, ఎంత విపరీతపు ఆలోచన! నా నౌకర్ని కాస్త నువ్వు నీ విలాసయాత్రకు తీసుకుపోతే ఇక్కడ నా అవసరాలు చూసేవాళ్ళు ఎవర్రా అంటూ కోపంతో ఊగిపోతూ అరిచాడు ఆయన. నా ఆశ్చర్యాన్ని బయటపడనివ్వకుండా సౌమ్యుడైన మా బాబాయ్తో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పు ఈవేళ అంతా జరిగిన అగమ్య గోచరమైన సంఘటనకు మరొకటి తోడైనట్టు భావించాను. కోర్టు హౌస్ నుంచి నేను తిరుగుమొహం పట్టడంలో హుందా కంటే కంగారే ఎక్కువగా ఉంది. నేను ఆశ్రమానికి తిరిగి వచ్చేశాను. అక్కడ మా స్నేహితులు నా కోసం ఆశతో ఎదురుచూస్తూ గుమిగూడి ఉన్నారు. గురుదేవుల ధోరణి ఏమాత్రం అంతుబట్టకపోయినా తగినంత గుప్తమైన కారణం ఏదో ఉండి ఉంటుందన్న నమ్మకం నాలో పెరుగుతూ వచ్చింది. గురుదేవుల సంకల్పాన్ని ఉల్లంఘించినందుకు నాలో పశ్చాత్తాపం నిండింది. ముకుంద, మరి కాసేపటి నా దగ్గర ఉంటావా అని అడిగాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు, రాజేంద్రను తక్కిన వాళ్ళు వెంటనే బయలుదేరవచ్చు. వాళ్ళు కలకత్తాలో నీ కోసం కనిపెట్టుకొని ఉంటారు. కలకత్తా నుంచి కాశ్మీర్కి సాయంత్రం బయలుదేరే ఆఖరి బండి అందుకోవడానికి చాలా వ్యవధి ఉంది. గురుదేవ, మీరు లేకుండా వెళ్ళడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదండి అన్నాను దిగులుగా. నేనన్న మాట రవ్వంత కూడా పట్టించుకోలేదు మా స్నేహితులు. ఒక గుర్రబండి తీసుకొచ్చి సామానంతా వేసుకొని వెళ్ళిపోయారు. నేను కనాయి గురుదేవుల పాద సన్నిధిలో ప్రశాంతంగా కూర్చున్నాం. ఒక అరగంట సేపు మౌనం దాల్చిన తర్వాత గురుదేవులు లేచి రెండో అంతస్తు భోజనాల గది వైపు వెళ్ళారు. కనాయి, ముకుందుడు అన్నం వడ్డించు, అతని బండి కాసేపట్లో బయలుదేరుతుంది అన్నారు. నేను కూర్చున్న కంబళి ఆసనమించి లేస్తూ హఠాత్తుగా వికారం పుట్టి కడుపులో దారుణంగా దేవేస్తూ ఉండడం వల్ల తూలిపోయాను. కత్తితో పొడుస్తున్నట్టుగా కడుపులో తీవ్రమైన పోట్లు రావడం నన్నెవరో దారుణమైన నరక కోపంలో హఠాత్తుగా విసిరి పారేస్తున్నట్టు కనిపించింది. గుడ్డిగా తడుముకుంటూ వెళ్ళి గురువుగారి ముందు కుప్పకూలిపోయాను. నాలో భయంకరమైన ఏషీ కలరా లక్షణాలన్నీ కనిపించాయి. శ్రీ యుక్తేశ్వర్ గారు కనాయి నన్ను కూర్చునే గదిలో మోసుకు వెళ్లారు. గురుదేవ, నా ప్రాణం మీ అధీనంలో చేస్తున్నానంటూ బాధగా అరిచాను. నా శరీరంలోంచి ప్రాణం తొందరగా పోతున్నట్టు అనిపించడమే దానికి కారణం. శ్రీ యుక్తేశ్వర్ గారు నా తలను తన ఒళ్ళో పెట్టుకొని దివ్య కారుణ్యంతో నా నుదుటి మీద నిమురుతూ ఇలా అన్నారు. చూసావా, ఇప్పుడు నీ స్నేహితులతో పాటు స్టేషన్లో ఉండి ఉంటే ఏమయ్యేది? సరిగ్గా ఈ సమయంలో ప్రయాణం పెట్టుకోవడం విషయంలో నువ్వు నా నిర్ణయాన్ని శంకించబట్టే విచిత్రమైన ఈ విధంగా నిన్ను ఆదుకోవాల్సి వచ్చిందన్నారు ఆయన. చివరికి నేను అర్థం చేసుకున్నాను, మహాపురుషుల తమ శక్తుల్ని బహిరంగంగా ప్రదర్శించడం సముచితం కాదని భావించబట్టే ఈనాటి సంఘటనలకి సామాన్య ప్రేక్షకుడు చాలా స్వాభావికంగా పరిగణిస్తాడు. మా గురుదేవుల జోస్యం కనిపెట్టడానికి వీల్లేనంత సూక్ష్మమైంది. ఆయన బిహారీ ద్వారా, మా బాబాయ్ ద్వారాను, రాజేంద్ర ద్వారాను తదితరుల ద్వారా తమ సంకల్పాన్ని అగోచరంగా నెరవేర్చారు. బహుశా నేను మినహా ప్రతి ఒక్కరూ ఈ సంఘటనల్ని తర్క సంగతంగాను సామాన్యంగాను భావించారనుకుంటాను. శ్రీ యుక్తేశ్వర్ గారు సామాజిక కర్తవ్య పాలనలో ఎన్నడూ విఫలు కానందువలన ఆయన కనాయిని పంపి తన ఒక డాక్టర్ని పిలిపించి మా బాబాయ్కి కూడా కబురు చేశారు. గురుదేవ, మీరే నాకు నయం చేయగలరు. ఇప్పుడు ఏ డాక్టర్ వల్ల నయం కాని పరిస్థితిలో ఉన్నానన్నారు. బాబు, ఈ ఈశ్వర కృప నిన్ను కాపాడుతుంది. డాక్టర్ గురించి నువ్వేమీ దిగులు పడకు. నిన్ను ఈ పరిస్థితిలో చూడరాయన, నీకు ఇప్పటికే నయమైపోయిందిలే అన్నారు. గురుదేవుల పలుకులతో తీవ్రమైన బాధ విరుగుడయింది. నేను లేచి కూర్చున్నాను. త్వరలో డాక్టర్ గారు వచ్చారు. నన్ను జాగ్రత్తగా పరీక్ష చేశారు. నువ్వు చాలా దారుణమైన బాధ అనుభవించి ఉంటావని అనిపిస్తుంది. ప్రయోగశాలలో పరీక్ష చేయడానికి నేను కొన్ని మచ్చులు తీసుకొని వెళ్తాను అన్నారు ఆయన. మర్నాడు పొద్దుట హడావిడిగా వచ్చారు డాక్టర్ గారు. నేను ఉత్సాహంగా లేచి కూర్చున్నాను. బాగుంది బాగుంది, ప్రాణం మీదకి రాని వాళ్ళ చిరునవ్వులు చిందిస్తూ బాతాకాన్ని కొడుతున్నావు అంటూ నా చేతి మీద తట్టారు ఆయన. నేను తీసుకువచ్చిన మచ్చులు పరీక్షించి నీకు వచ్చిన జబ్బు ఏషియాటిక్ కలరా అని కనిపెట్టిన తర్వాత నిన్ను ప్రాణాలతో చూస్తానని అనుకోలేదు. నువ్వు అదృష్టవంతుడు నాయన. రోగ నివారణ చేసే దివ్యశక్తులు గల గురువుగారు నీకున్నారు. ఈ విషయం నాకు జూడి అయింది. నేను మనసారా అంగీకరించాను. ఆ డాక్టర్ గారు వెళ్ళిపోయే ప్రయత్నంలో రాజేంద్ర ఆడి గుమ్మంలో కనిపించారు. గదిలో డాక్టర్ని ఒక రవ్వంత నీరసపడ్డ మొహాన్ని చూసిన వెంటనే వాళ్ళు మొహాల్లో ఉన్న కాస్త కోపం సానుభూతిగా మారిపోయింది. మనం అనుకున్న ప్రకారం నువ్వు కలకత్తా బండికి రాకపోయేసరికి మాకు కోపం వచ్చింది. ఏమైనా జబ్బు చేసిందా అని. అవును, మా స్నేహితులు తెచ్చిన సామాను నిన్నటి యథాస్థానంలో పెడుతూ ఉంటే నేను నవ్వు ఆపుకోలేకపోయాను.
గురుదేవులు గదిలోకి వచ్చారు. కోలుకున్నవాడు తీసుకునే చొరవతో ఆయన చెయ్యి ఆప్యాయంగా పట్టేసుకున్నాను. గురూజీ, నా 12వ ఏట మొదలు చాలాసార్లు హిమాలయాలకు వెళ్ళాలని ప్రయత్నం చేశాను. కానీ సాగలేదు. చివరికి మీ దీవెన లేనిదే పార్వతీదేవి నన్ను చేరనివ్వదని నమ్మకం కుదిరింది. ఇప్పుడు నీకు ప్రయాణం చేయడానికి తగ్గంత బలం వచ్చింది. నేను నీతో కాశ్మీర్ వస్తాను అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. ఏషియాటిక్ కలరా అద్భుతంగా నయమై నేను కోలుకున్న 2 రోజుల తర్వాత ఆ రోజు సాయంత్రం మా జట్టు ఆరుగురు కలిసి ఉత్తర దేశానికి వెళ్ళే బండెక్కాం. మేము తీరుబాటుగా ఆగిన మొట్టమొదటి ఊరు సిమ్లా. హిమాలయ పర్వతాలనే సింహాసనం మీద కుదురుగా కూర్చున్న నగర రాణి ఇది. అద్భుతమైన దృశ్యాలను చూస్తూ ఆనందిస్తూ ఏటవాలుగా వీధుల్లో సంచరించాం. ఇంగ్లీషు స్ట్రాబెర్రీలు అని అరుస్తూ ఒక ముసలామె అందమైన ఆరుబయట అంగడి వీధిలో కూర్చొని ఉంది. చిత్రమైన చిన్న చిన్న ఎర్రటి పళ్ల మీద గురుదేవుల ఆసక్తి కలిగింది. ఆయన బుట్టెడు పళ్ళు కొని పక్కనున్న నాకు కనాయికి పెట్టారు. ఒక పండు రుచి చూసి వెంటనే తుపుక్కుని నేల మీద ఉమ్మేశాను. పులుపు రొడ్డండి సార్, స్ట్రాబెర్రీలు నాకు ఒక్కటి నచ్చలేదు అన్నారు. మా గురుదేవులు నవ్వారు. ఆహా, నీకు నచ్చుతాయి అవి అమెరికాలో. అప్పుడు ఒక్కసారి నువ్వు ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు నీకు ఆతిథ్యం ఇచ్చే ఆవిడ వాటిలో పంచదార మీగడ వేసి ఇస్తుంది. ఆ పళ్ళని ఆవిడ ఫోర్క్తో బాగా ఎనిపిన తరువాత నువ్వు రుచి చూసి ఎంత రుచిగల స్ట్రాబెర్రీలు అంటావు. అప్పుడు నీకు గుర్తొస్తుంది సిమ్లాలో ఈరోజు అన్నారు. శ్రీ యుక్తేశ్వర్ గారు చెప్పిన జోస్యం నా మనసులోంచి తొలగిపోయింది. కానీ 3 ఏళ్ళ తర్వాత నేను అమెరికాలో అడుగుపెట్టిన కొత్తలో మళ్ళీ మనసులో మెదిలింది. మెసాచ్యూసెట్స్లో వెస్ట్ సోమరిల్లో మిసెస్ ఆలిస్ టీ హెసీ అనే ఆవిడ ఇంట్లో భోజనానికి పిలిస్తే వెళ్ళాను. భోజనాల బల్ల మీద స్ట్రాబెర్రీ పెట్టినప్పుడు మా అతిదేవుడు ఒక ఫోర్క్ తీసుకొని బెర్రీ పండ్లను మేగడ పంచదార కలిపి బాగా వాటితో ఎనిపింది. ఈ పండు కాస్త పుల్లగా ఉంటుంది, దీన్ని ఇలా చేస్తే మీకు నచ్చుతుంది అనుకుంటాను అన్నదామిడే ఆమె. నేను నోరు పట్టినంత తీసి పెట్టుకున్నాను. ఎంత రుచిగల స్ట్రాబెర్రీలు అంటూ ఆశ్చర్యం ప్రకటించాను. వెంటనే సిమ్లాలో మా గురుదేవులు చెప్పిన జోస్యం అగాఢమైన నా స్మృతి గృహంలోంచి బయటపడింది. దైవానుసంధానశీలకమైన ఆయన మనసు చాలా ఏళ్ల క్రితమే భవిష్యత్ ఆకాశంలో సంచరించే కర్మ సంబంధమైన కార్యక్రమాన్ని కనిపెట్టినందుకు నేను అప్రతిపుడనయ్యాను, ఆశ్చర్యపోయాను.
త్వరలోనే మా బృందం సిమ్లా విడిచి రావాల్సిన బండి ఎక్కింది. అక్కడ మేము జోడు గుర్రాలు పూంచిన గూడుబండి ఒకటి అద్దెకి తీసుకుని శ్రీనగర్కు ప్రయాణమయ్యాం. శ్రీనగర్ కాశ్మీర్కి రాజధాని. మేము ఉత్తర దిశకు ప్రయాణం సాగించిన 2 రోజుల నాటు హిమాలయ నిజమైన విస్తారం మాకు కనిపించింది. ఆ బండికున్న ఇనుప చక్రాలు మలమల మాడుతున్న రాతి గొట్లు బాటల్లో కీచుమని రొద చేస్తూ ఉండగా పర్వత శోభతో మారుతున్న తరుణి శ్రేణుల రమణీయతకు మేమంతా ముగ్ధులయ్యాము. గురుదేవ, మీ పావన సాహచర్యంలో ఈ మనోహర దృశ్యాలు చూస్తూ ఎంతో ఆనందిస్తున్నానండి అన్నాడు గురుదేవులతో ఆడి. ఆ ప్రయాణానికి నేను అతిధేయుడిగా వ్యవహరిస్తున్నందువలన ఆడి మెప్పుకు నాలో రవ్వంత ఉల్లాసం పెళ్ళిబుక్కింది. శ్రీ యుక్తేశ్వర్ గారు నా ఆలోచన పసిగట్టారు. నా వైపు తిరిగి గుసగుసలాడారు. నిన్ను నువ్వే ఎబ్బేసుకోకు. ఆడి మనల్ని విడిచిపెట్టి పోయి ఒక సిగరెట్ కాల్చి రావడానికి దొరికే అవకాశం కోసం తలుచుకొని ముగ్ధుడవుతున్నంతగా ఈ ప్రకృతి దృశ్యానికి ముగ్ధుడవడం లేదా అన్నారు ఆయన. నేను అదిరిపడ్డాను. గొంతు తగ్గించి గురుదేవులతో ఇలా అన్నాను. గురుదేవ, మీరు దయచేసి ఇలాంటి వెగటి మాటలతో మా పొత్తు చెడగొట్టకండి. ఆడి ఒక దమ్ము కోసం ఆరాట పడుతున్నాడంటే నేను ఒక్కనాటికి నమ్మను. మామూలుగా ఎవరూ అదుపు చెయ్యడానికి లొంగని మా గురుదేవుల వైపు అనుమానంగా చూశాను నేను. సరేలే, నేను ఆడి నీతో ఏమీ అనను అంటూ గురుదేవులు ముసిముసిగా నవ్వారు. కానీ నువ్వే కాసేపట్లో చూస్తావు, మన బండి ఆగినప్పుడు అతను అవకాశం జారనివ్వడు. మా బండి ఒక చిన్న కార్వాన్ సెరాయి దగ్గర చేరుకుంది. మా గుర్రాలు నీళ్ళు పట్టడానికి తీసుకెళ్తూ ఉండగా ఆడి అడిగాడు, గురుదేవా, నేను బండివాడితో కాసేపు అలా స్వారీ చేసి వస్తే మీకేమైనా అభ్యంతరమా అండి? నేను కొంచెం బయటగాలి పీల్చుకోవాలని ఉంది అన్నారు. శ్రీ యుక్తేశ్వర్ గారు అనుమతి ఇచ్చారు. కానీ అతనికి కావాల్సిన స్వచ్ఛమైన గాలి కాదు, స్వచ్ఛమైన దమ్ము అన్నారు ఆయన నాతో. బండి మళ్ళీ బయలుదేరింది. దుమ్ము రోడ్ల మీద రొద చేసుకుంటూ ముందుకు సాగింది. గురుదేవుల కళ్ళు మిరమిరా మెరుస్తున్నాయి. ఆయన నాతో అన్నారు, బండి తలుపులోంచి మెడ సారించి స్వచ్ఛమైన గాలితో ఆడి చేస్తుంది ఏమిటో చూడు అన్నాడు. ఆయన చెప్పినట్లే చేశాను. ఆడి రింగు రింగులతో సిగరెట్ పొగ వదిలే కార్యక్రమంలో ఉండగా చూసి దిగ్భ్రాంతి చెందాను. క్షమాపణలు కోరుతున్నట్టుగా శ్రీ యుక్తేశ్వర్ గారి వైపు చూశాను. మీరే రైట్ అండి, ఎప్పట్లాగే. ఆడి ప్రకృతి దృశ్యాలతో పాటు దమ్ము కొడుతూ ఆనందిస్తున్నాడు. మా స్నేహితుడు దాన్ని బండివాడి దగ్గర తీసుకెళ్ళి ఉంటాడు. ఆడి కలకత్తా నుంచి సిగరెట్లు ఏమీ తీసుకురాలేదని నాకు ముందే తెలుసు. నదులు, లోయలు, నిటారుగా నిలిచిన కొండ కొమ్మలు, ఆ పర్వత శ్రేణులు గల దృశ్యాలను చూసి ఆనందిస్తూ గజిబిజి దారి గుంటా ప్రయాణం సాగించాం. ప్రతి రాత్రి మేము ఒక నాటు సత్రం దగ్గర ఆగి అన్నాలు వండుకునేవాళ్ళం. మేము భోంచేసినప్పుడల్లా నిమ్మరసం తీసుకోవాలని పట్టుబడుతూ శ్రీ యుక్తేశ్వర్ గారు నా పథ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అప్పటికింకా నీరసంగానే ఉన్నాను. బరబరలాడే ఆ బండి ఖచ్చితంగా మా అసౌకర్యం కోసమే తయారై ఉన్నప్పటికీ అప్పటికింకా నేను నీరసంగా ఉన్న ఆ రోజు రోజుకి మెరుగవుతుంది. మేము కాశ్మీర్ చేరువ అవుతుండగా పద్మ సరోవరాల దివ్యలోకం, నీటి మీద తేలే తోటలు, అందాల గుడ్డపందిర్లు వేసి నావ ఇళ్ళు, అనేక వంతెనలు గల జీలం నది, పూలు పరిచినట్టు గడ్డి మైదానాలు, వీటినన్నీ చుట్టూ ఉన్న హిమాలయాలు చూడబోతామన్న ఆనందం నా హృదయంలో నిండింది. మేము శ్రీనగర్కి వెళ్లే దారిలో అటు ఇటు ఉన్న పొడుగాటి చెట్లు స్వాగతం పలుకుతున్నాయి. ఎత్తైన కొండల నేపథ్యంలో ఉన్న రెండంతస్తుల సత్రంలో మేము గదులు తీసుకున్నాం. అక్కడ నీటి కుళాయి సౌకర్యం లేదు. దగ్గరలో ఉన్న నూతిలోంచి నీళ్లు తోడుకునే వాళ్ళం. వేసవి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. వెచ్చటి పగళ్ళు, చక్కటి చిరుచల్లటి రాత్రులు. శ్రీనగర్లో శంకరాచార్య స్వామివారి ప్రాచీన ఆలయానికి యాత్ర చేశాం. ఆకాశంలో ఉవ్వెత్తి నిలిచిన ఆ గిరి శిఖరాగ్రహం మీద చూపు సారించి తదేకంగా చూస్తున్నప్పుడు నేను సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాను. ఎక్కడో ఒక దూరదేశంలో కొండ మీద నెలకొని ఉన్న భవనం తాలూకా దృశ్యం నాకు గోచరమైంది. శ్రీనగర్లో మహోన్నతంగా నెలకొన్న శ్రీ శంకరాచార్య ఆలయం రూపాంతరం చెందుతూ అనేక సంవత్సరాల అనంతరం నేను అమెరికాలో స్థాపించిన సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ప్రధాన కార్యస్థాన భవనంగా మారినట్లు దర్శనమైంది. నేను మొట్టమొదట కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్లో సందర్శించి మౌంట్ వాషింగ్టన్లో కొండ కొమ్మనున్న పెద్ద భవనాన్ని చూసినప్పుడు అంతకు పూర్వం ఎప్పుడెప్పుడో కాశ్మీర్లోని అన్ని చోట్ల నాకు కలిగిన అంతర్ధానాన్ని బట్టి వెంటనే దాన్ని గుర్తుపట్టాను. శ్రీనగర్లో కొన్నాళ్ళు ఉన్నాం. ఆ తరువాత 8500 అడుగుల ఎత్తులో ఉన్న గుల్మార్గ్ పూలకొండ దారులు బయలుదేరాము. నేను మొదటిసారి భారీ గుర్రం మీద స్వారీ చేసింది అక్కడే. రాజేంద్ర చిన్న గుర్రం ఎక్కాడు. కానీ దానికి వడివడిగా వెళ్ళిపోవాలన్న ఆరాటం ఎక్కువ. చాలా నిటారుగా ఉండే మార్గంలో పైకి పోవడానికి సాహసించాం మేము. అయితే దారి పుట్టగొడుగు చెట్లు దండిగా ఉండే దట్టమైన అడవి గుండా సాగింది. అక్కడ మంచు కప్పిన దారులు తరచూ ప్రమాదకరంగా ఉంటాయి. కానీ రాజేంద్రుడి చిట్టి గుర్రం నా భారీ గుర్రానికి చాలా ప్రమాదకరమైన మలుపుల్లో కూడా ఒక్క చిటిక సేపు విశ్రాంతినివ్వలేదు. ఈ పోటీలే కలిగే సంబరం తప్ప మరేమీ ఎరగని రాజేంద్ర గుర్రం అలుపు సొలుపు లేకుండా మునుముందుకు సాగుతూనే ఉంది. Okay masters, thank you. Like, share, subscribe. Next ఎపిసోడ్లో తెలుసుకుందాం.